नहीं, मेरी लड़की ने सुसाइड कर दिया है, ये खबर आई है। हाथ जोड़ती रही माँ बाप, हाथ जोड़ते रहे, हमें एक बार दिखाओ हमारी बच्ची का मुंह एक बार।
దేశాన్ని కుదిపేస్తున్న Kolkata doctor case రోజురోజుకి ఒక కొత్త మలుపు. సంఘటన జరిగి దాదాపు 20 రోజులవుతున్నా ఇంకా నేరస్తుల్ని పట్టుకోలేదెందుకు? సంఘటన జరిగిన సెమినార్ హాల్ పక్క గదిలో బాధితురాలి స్నేహితులు పడుకున్నారు. కానీ వారికి బాధితురాలి కేకలు వినపడలేదు. అసలు CBI విచారణలో నేరస్తుల్ని అడిగిన ప్రశ్నలేంటి? ఇలాంటి నేరస్తులకు ఉరిశిక్షకు మించి ఏదైనా శిక్ష ఉన్నా వెయ్యాలని, బాధితురాలికి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా బాధితురాలికి న్యాయం జరగాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, బాధితురాలికి అండగా నిలవండి. CBI వారు మొదటగా అడిగిన ప్రశ్న, నీకు భయంగా ఉందా? సమాధానం, సార్, నేనేమీ చెయ్యలేదు, నేనెందుకు భయపడాలి? రెండవ ప్రశ్న, సంఘటన జరిగిన సెమినార్ ఫోటోలను చూపిస్తూ ఈ ప్లేస్ని గుర్తుపట్టగలవా అని అడిగారు CBI వారు. సమాధానం, చూసినట్టు గుర్తుంది కానీ ఎక్కడుందో చెప్పలేను అన్నాడు సంజయ్. మూడవ ప్రశ్న, హాస్పిటల్లో సంజయ్ నడుస్తున్న CCTV photo చూపించి ఇతన్ని గుర్తుపట్టగలవా అని అడిగారు. సమాధానం, హాస్పిటల్ 4 అంతస్తులుంది, ఫోటోలో ఉన్నది నేనే, హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు CCTV photo అన్నాడు సంజయ్. నాలుగవ ప్రశ్న, ఈ CCTV సంఘటన జరిగిన సెమినార్కు దగ్గరలోనే ఉంది అన్నారు CBI వారు. సమాధానం, అక్కడ సెమినార్ హాల్ ఉందని నాకు తెలీదు. ఐదవ ప్రశ్న, అసలు ఆ టైంలో నువ్వు అక్కడికెందుకెళ్ళావు అని అడిగారు CBI వాళ్ళు. సమాధానం, నేను అటువైపు వెళ్ళాను కానీ సెమినార్ లోపలికి వెళ్ళలేదు, నేనేమీ చెయ్యలేదు అన్నాడు సంజయ్ తడబడుతూ. నువ్వేమన్నా చేశావా అని మేం అడగలేదే అన్నారు CBI వాళ్ళు. ఈ నేరం నేను చెయ్యలేదు. సంజయ్ చెప్పే అబద్ధాలు ఓపికగా వింటున్నారు CBI వాళ్ళు. ఎందుకంటే సంజయ్ అబద్ధం చెబుతున్నాడని వాళ్లకు తెలుసు. నువ్వు సెమినార్ హాల్ లోపలికి వెళ్ళకపోతే నేరం జరిగిన ప్లేస్లో నీ బ్లూటూత్ ఎందుకుంది అడిగారు CBI అధికారులు. అది నాది కాదు, నాకు తెలీదు అన్నాడు సంజయ్. నీకు తెలుసా బాధితురాలు సెమినార్ హాల్లో నిద్రపోయిందని అడిగారు CBI. నేను సెమినార్ లోపలికి వెళ్ళేటప్పటికీ చీకటిగా ఉంది.
ఇంతకు ముందే నువ్వసలు లోనికి వెళ్ళలేదు అన్నావు? CBI అడిగారు. అది సెమినార్ అని నాకు తెలియదు. నేను వెళ్ళేటప్పటికీ ఎవరో అక్కడ నిద్రపోతున్నారు. ప్రతిరోజూ నువ్వు హాస్పిటల్ అంతా ఎందుకు తిరుగుతూ ఉంటావు? నీ పని ఎక్కడ ఉంటే ఆ ఫ్లోర్లో ఉండొచ్చు కదా? అడిగారు CBI. Sanjay సమాధానమివ్వలేదు, మౌనంగా ఉన్నాడు. అసలు విషయం ఏమిటంటే సంజయ్ బాధితురాలిని చాలా రోజుల నుండి ఫాలో అయ్యేవాడు. అందుకే నేరం జరిగిన రోజు అక్కడే ఉన్నాడు. నిద్రపోతున్నది ఎవరు? దగ్గరగా వెళ్ళి చూశావా? అడిగారు CBI. నేను సెమినార్ హాల్ తలుపు తెరిచాను. ఎవరో కనపడ్డారు, కానీ లోపలికి వెళ్ళలేదు. ఇంకెవరినన్నా చూశావా లోపల? అడిగారు CBI. లేదు, ఎవ్వరూ కనపడలేదు అన్నాడు సంజయ్. ఆ తర్వాత నువ్వేం చేశావు? నేను కిందికి వచ్చేశాను, తిరిగి ఇంటికి వెళ్ళిపోయాను అన్నాడు. కానీ నిజం ఏంటంటే సెమినార్ హాల్ లోపలికి వెళ్ళి 35 నిమిషాలు నిద్రపోతున్న బాధితురాలిపై ఒక జంతువులా విరుచుకుపడ్డాడు సంజయ్. సెమినార్ లోపలికి వెళ్ళకపోతే 35 నిమిషాల తర్వాత మళ్ళీ సీసీటీవీలో సెమినార్ బయట ఎందుకు కనపడ్డావు? సంజయ్ మౌనంగా ఉన్నాడు. నువ్వు సెమినార్ లోపలికి వెళ్ళకపోతే 35 నిమిషాల తర్వాత మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్లో సెమినార్ బయట ఎందుకు కనపడ్డావు? అడిగారు CBI. Sanjay మౌనంగా ఉన్నాడు. నీ వీపు మీద, చేతి మీద గోర్లతో రక్కిన గుర్తులున్నాయి, ఎలా వచ్చాయి? అడిగారు CBI వాళ్ళు. నాకు తెలీదు అన్నాడు సంజయ్. బాధితురాలి ఒంటిపై కూడా రక్కిన గుర్తులున్నాయి అన్నారు CBI వారు. నాకేమీ తెలీదు అన్నాడు సంజయ్. నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా? అడిగారు CBI. అవును, చేతల్లాలో ఉంది. సంఘటన జరిగిన రోజు రాత్రి నేను వెళ్ళాను. నా ఫ్రెండ్ కూడా నాతో వచ్చాడు అన్నాడు సంజయ్. నిజం ఏంటంటే సంజయ్కు రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళే అలవాటు ఉంది. అక్కడికి వెళ్ళి కామదాహం తీర్చుకుంటాడు. కానీ సంఘటన జరిగిన రోజు వెళ్ళలేదు. అందుకే బాధితురాలిపై జంతువులా విరుచుకుపడ్డాడు. కానీ నువ్వు సంఘటన జరిగిన రాత్రి నీ గర్ల్ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళలేదు, రెడ్ లైట్ ఏరియా బయటే నిలబడ్డావట అన్నాడే నీ ఫ్రెండ్ అడిగారు CBI వాళ్ళు. లేదు, నేను లోపలికి వెళ్ళాను, నా ఫ్రెండ్ అబద్ధాలు చెప్పాడు అన్నాడు సంజయ్. నిజానికి ఎక్కడైతే సంజయ్ని CBI వాళ్ళు విచారిస్తున్నారో కొద్ది దూరంలో సంజయ్ ఫ్రెండ్ని కూడా వేరే CBI group విచారిస్తున్నారు. స్నేహితుడు చెప్పిన వివరాల ప్రకారం చేతల ఏరియా నుండి ఫ్రెండ్ బయటికొచ్చి చూసేసరికి సంజయ్ చాలా మూడాఫ్గా కనపడ్డాడు. వెంటనే స్నేహితుడితో ఆర్జీకర్ హాస్పిటల్ వెళ్దామన్నాడు. ఇప్పుడా? వద్దు, నేను ఇంటికెళ్తాను అన్నాడు సంజయ్ స్నేహితుడు.
అలా చెప్పి అతను వెళ్ళిపోయాడు. కానీ సంజయ్ తిరిగి హాస్పిటల్ వెళ్ళాడు. ఈ దుర్మార్గానికి పాలుపడ్డాడు. ఒకవైపు బాధితురాలికి న్యాయం కావాలని వేడుకుంటున్నారు. మరోవైపు CBI కస్టడీలో ఉన్న నేరస్తుడు సంజయ్ తల్లి తన కొడుకు చాలా మంచివాడని, ఇలాంటి నేరానికి పాల్పడ్డాడంటే నమ్మలేకపోతోంది.
नहीं, हमको तो कुछ पता नहीं है। और वैसा है नहीं इतना अच्छा लड़का जैसा सुनने मिलता
తన కొడుకు పోలీస్ ఉద్యోగం చేస్తున్నానని వెళ్ళేవాడని, తిరిగి రాత్రికి ఇంటికి చేరేవాడని చెబుతోంది.
लेता ना, बोलता ना पुलिस में काम है, यही सुन लेता ना, बोलता ना पुलिस में काम है, यही लेता ना, बोलता ना पुलिस में काम है, यही लेता ना, बोलता ना पुलिस में काम है, यही।
చుట్టుపక్కల వారు వచ్చి చెబితేనే టీవీలో చూశానని, అసలేం జరుగుతుందో తనకు తెలియటం లేదని వాపోయింది. ఈ దారుణం వెనక ఉన్న ప్రతి ఒక్కరికి శిక్ష పడి అభయ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.